విఘ్నేశ్వరుడిని స్తుతించే శక్తివంతమైన మంత్రం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. దీని అర్థం ఏంటంటే, వంకర తొండం కలవాడు, గజముఖుడైన వినాయకుడు, మహాకాయ విశాలమైన శరీరం కలవాడు, సూర్యకోటి సమప్రభ కోట్ల సూర్యుల కాంతితో సమానమైన తేజస్సు కలవాడు, నిర్విఘ్నం కురుమే దేవ నా పనులలోని అడ్డంకులను తొలగించు స్వామి, సర్వకార్యేషు సర్వదా ఎల్లప్పుడూ నా అన్ని పనులలో తోడుగా ఉండు. భావం, గణపతి దేవుడిని స్తుతిస్తూ ఓ మహాకాయ వక్రతుండ కోట్ల సూర్యుల వలె ప్రకాశించే వినాయక, నా ప్రతి పనిలో ఎల్లప్పుడూ అడ్డంకులు తొలగించు అని ప్రార్థిస్తున్నాం. ఈ శ్లోకం పఠిస్తే జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగుతాయి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అర్థం, తెల్లని వస్త్రాలు ధరించినవాడు, విష్ణు విశ్వవ్యాప్తుడైన పరమాత్మ, శశివర్ణం చంద్రుని వలె ప్రకాశవంతమైన వర్ణం కలవాడు, చతుర్భుజం నాలుగు భుజములు కలవాడు, ప్రసన్నవదనం ఎల్లప్పుడూ సంతోషభరితమైన ముఖం కలవాడు, ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అడ్డంకులన్నీ తొలగిపోవడానికి ఆయనను ధ్యానించాలి. భావం, శుక్ల వస్త్రాలు ధరించిన చంద్రుని వలె శోభించే నాలుగు చేతులున్న ఎల్లప్పుడూ సంతోషవదనుడైన గణపతిని ధ్యానిస్తే జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయని చెప్పడం. ఉదయాన్నే ఈ శ్లోకం చదివితే రోజు మొత్తం విజయమే. అందుకే ఏ పని మొదలు పెట్టే ముందైనా వినాయక శ్లోకాన్ని పఠించండి. అడ్డంకులు దూరమై విజయాలు మీవే అవుతాయి.